మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమర్ బాగీతో మాట్లాడుతూ ఉంటాడు. మిస్సమ్మ, ఆ చైన్కి ప్రత్యేకత అంటూ ఏమీ లేదు మిస్సమ్మ. ఫంక్షన్ లేదండి, ఫంక్షన్కో వేస్తారు కదా, అంటే ఈ ఈసారి మామూలుగా వేసేస్తున్నారు కదా, అంటే దానికి ఏదో గతం ఉన్నట్లు అనిపిస్తుంది, అందుకే అడుగుతున్నాను అని బాగి చెప్తూ ఉంటే, అబ్బే అదే అలాంటిది ఏమీ లేదు మిస్సమ్మ, అది అరుంధతి కొన్నది అని అమర్ చెప్తాడు. ఇప్పుడు ఆ చైన్ గురించి ఏదైనా అమర్ సార్ చెప్తే మనోహరి వాళ్ళు దాన్ని ఎందుకు డూప్లికేట్ చే చేపిస్తున్నారు నిజం తెలుసుకోవచ్చని మిస్సమ్మ అడుగుతోంది. నాకు నిజం తెలిసినా నేను చెప్పలేని పరిస్థితి అని రాథోడ్ అనుకుంటాడు మనసులో. చూడు మిస్సమ్మ, the great అంజలి మెడలో ఈ చైన్ ఉంది, దీనికి దీని వెనుక గతం లాంటిది ఏమీ లేదు, సరే ఇంకొదిలేస్తావా అని అంజు చెప్తుంది. అయ్యో అంజు, గొర్రె కసాయి వాడిని నమ్మిందన్నట్లే ఎంతో మంచిదైన మిస్సమ్మని పక్కన పెట్టి నువ్వు కుట్ర చేస్తున్న ఆ మనోహరి రణ్వీర్ని నమ్ముతున్నావు. నేను కూడా అంతే కదా, ఆ మనోహరి మాయలో పడి నమ్మే కదా ప్రాణాలు పోగొట్టుకున్నాను అని అరుంధతి మనసులో అనుకుంటుంది. ఇక అమర్ వాళ్ళ ఇంటికి వచ్చి మనోహరి రణ్వీర్ కూడా ఇద్దరు కారు దిగుతూ ఉంటారు. మనోహరి, నేను అంజుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడం లేదు అని చెప్తూ ఉంటే, మరి అమర్కి చెప్పి తీసుకువెళ్తావా అని మనోహరి వెటకారంగా అడుగుతూ ఉంటే, అవును నువ్వు చెప్పినట్లే అమర్ని ఢీ కొట్టడం చాలా కష్టం, అందుకే మంచితనం అనే ముసుగు వేసుకొని నువ్వు అమర్ని మోసం చేయమన్నావు కదా, అందుకే నేను అమర్కి చెప్పే అంజుని తీసుకువెళ్తాను, చూస్తూ ఉండు అని రణ్వీర్ చెప్తూ ఉంటే, ఏ రణ్వీర్ నేను చెప్పేది విను అని మనోహరి అయితే కంగారు పడుతూ వెనకే వస్తూ ఉంటుంది. అయ్యో మనోహరి రణ్వీర్ ఇద్దరు కూడా లోపలికి వస్తున్నారే, అంజు మెడలో ఉన్న ఆ దుర్గామాత లాకెట్టున్న చైన్ని చూసేశారంటే నిజంగానే వాళ్ళ కూతురన్న నిజం తెలిసిపోతుంది. శాశ్వతంగా అంజుని ఇక్కడి నుంచి రణ్వీర్ తీసుకువెళ్ళిపోతాడు. దేవుడా ఏదో ఒకటి చేసి చూడకుండా చేయి దేవుడా ప్లీజ్ అని సోఫా వెనుక దాంకున్న అరుంధతి మనసులో దేవుణ్ణి వేడుకుంటుంటుంది. ఏంటి మిస్సమ్మ నా చైన్కి దిష్టి పెడుతున్నావు అని అప్పుడే అంజు ఆ లాకెట్ని షర్ట్ లోపలికి వేసుకుంటుంది. నువ్వు ఉన్నావు దేవుడా అని అరుంధతి అనుకుంటుంది. హాయ్ అంకుల్, మళ్ళీ చేతిలో కవర్, మళ్ళీ షాపింగ్కి వెళ్ళారా అని అరుంధతి అడుగు ఇక అంజు అడుగుతూ ఉంటుంది. అవునని రణ్వీర్ అంటాడు. ఇద్దరు కలిసి వెళ్ళారా లేకుంటే బతికి బయటికి వెళ్ళిన తర్వాత కలుసుకున్నారా అని మిస్సమ్మ అడుగుతూ ఉంటే, మనోహరి గారు నాకు హెల్ప్ చేస్తారని చెప్పి బయటికి వెళ్ళిన తర్వాత కలుసుకున్నాము అని రణ్వీర్ అంటాడు. ఏమి హెల్ప్ అని భాగమతి అడుగుతూ ఉంటుంది. అంటే అంజలి కోసం గిఫ్ట్ కొనడంలో అంజలి ఇక మనోహరికి హెల్ప్ చూసుకున్నా తీసుకున్నాను, అంజలి కోసం గిఫ్ట్ తెచ్చాను అని రణ్వీర్ అంటాడు. I uncle నాకు మళ్ళీ గిఫ్ట్ తీసుకొచ్చారా అని అంజలి అయితే చాలా సంతోషపడుతూ కాలు రేవేస్తూ పిల్లల వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అంకుల్ ఆ గిఫ్ట్ అని అంజలి అడుగుతూ ఉంటుంది. ఇదే అంజలి నీకు నేను తీసుకొచ్చిన గిఫ్ట్ అని దుర్గామాత లాకెట్టున్న చైన్ని రణ్వీర్ చూపిస్తూ ఉంటాడు. అమర్ ఆరు కూడా ఇక మిస్ అందరూ షాక్ అయి చూస్తుంటారు. అసలు ఈ చైన్ ఎందుకు ఈ మీరు అంజలి మెడలో మళ్ళీ వేయాలని తీసుకొచ్చారు, ఆయనే సర్వమని మనోహరి అనుకుంటుంది కదా, మరి ఇతనితో కలిపి ఏం ప్లాన్ చేస్తుంది, అంది అన్నిటికీ ఏదో సంబంధం ఉంది అని మిస్సమ్మ అనుకుంటుంటుంది.
అంజు పాప మెడలో ఉన్న సేమ్ చైన్ లాంటిదే రణ్వీర్ తీసుకురావడంతో ఈయనెందుకు ఇంతలా కంగారు పడిపోతున్నాడు అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఈ చైన్ మీరెందుకు తీసుకొచ్చారు అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఏమండి, ఇంతకుముందు చూశానని చెప్పకండి అని అరుంధతి మనసులో అనుకుంటుంది. వేరే రీజన్ అంటూ ఏమీ లేదు, ఊరికే అంజుకి ఇవ్వాలనిపించింది, ఈ దుర్గామాత లాకెట్టున్న చైన్ని తీసుకొచ్చాను అని రణ్వీర్ అంటాడు. అదే ఇదే చైన్ తీసుకురావాలని మీకెందుకు అనిపించింది అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఈ చైన్ మామూలుగా కనిపించడం లేదు, ఏదో ఆర్డర్ ఇచ్చి మరీ చేయించినట్లుంది, అంతలా ఆర్డర్ ఇచ్చి చేయించాల్సిన అవసరం ఏముంది అని అమర్ అడుగుతూ ఉంటే రణ్వీర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. అంటే మా ఊర్లో దుర్గామాతని ఎక్కువగా కొలుస్తారని, అందుకే దుర్గామాతని ఆర్డర్ ఇచ్చి మరీ నేను ఇలాంటి చైన్ చేపించాను అని రణ్వీర్ చెప్తాడు. ఇప్పుడే బుడ్డదాంతో మేము వేగలేకున్నాము, మీరు గిఫ్ట్లన్నీ తీసుకొచ్చి బుడ్డదాన్ని మరీ ఇంత చెరగొట్టేలా ఉన్నారే అని సదాశివం చెప్తాడు. సరే మిస్సమ్మ గారు, ఈ చైన్ని మీ చేతులతో అంజలి మెడలో వేయండి అని రణ్వీర్ అంటాడు. రణ్వీర్, నువ్వే కదా ప్రేమగా తీసుకొచ్చావు, నీ చేతులతోనే వేయి అని మనోహరి అంటుంది. నేను వేయిచ్చా అమర్ గారు అని రణ్వీర్ అడుగుతూ ఉంటాడు. ఆ వెయ్యండి అని అమర్ ఇక చెప్తాడు. రణ్వీర్ అంజలి పాప మెడలో డూప్లికేట్ దుర్గామాత లాకెట్టున్న చైన్ వేస్ వేస్తూ ఉంటాడు. అంజలి దాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ చైన్ నీ మెడలో ఉంటే అచ్చం దుర్గాపాప మెడలో ఉన్నట్టే దుర్గపాప మెడలో ఉన్నట్టే ఉంది అని రణ్వీర్ మనసులో అనుకుంటాడు. చూడండి సిల్లీ సిస్టర్స్ బ్రదర్స్, ఇటువంటివి అన్నీ నాకు మాత్రమే సాధ్యం అని అంజలి అంటుంది. ముగ్గురు పిల్లలైతే అంజుని కొట్టడానికి పరిగెడుతూ ఉంటారు. ఇక అందరూ ఆడుకుంటూ ఉంటారు పిల్లలందరూ. మిస్సమ్మ, ఇంత ఇంతకుముందు అమర్ ఏదో రెడ్ ఫైల్ కావాలని అడిగారు, ఆ సంగతి చూడు అని నిర్మలమ్మ అడుగుతుంది. ఈ అలాగేనని బాగా చెప్తుంది. సేమ్ లాకెట్ ఉన్న చైన్ని ఇలా తీసుకురాగలిగాడు అని అమర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ప్రస్తుతానికైతే నిజం బయటపడలేదు కానీ ముందు ముందు పడచ్చేమో, ఇప్పుడు ఎలా అని అరుంధతి కంగారు పడుతూ ఉంటుంది. అరుంధతి బయటకు రాగానే బాలిక నాగమణి ఎక్కడ అని చిత్రగుప్తుడు అడుగుతూ ఉంటాడు. చూడండి మిస్టర్ చిత్రగుప్త, అది పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఎక్కడ పెట్టానో నాకు గుర్తు రావటం లేదు అని అరుంధతి చెప్తుంది. ఏంటి గుర్తు రావటం లేదా, అదెట్లా అని చిత్రగుప్తుడు అడుగుతూ ఉంటాడు. అవును గుర్తు రావటం లేదు, కావాలంటే నన్ను యమపురికి తీసుకువెళ్ళిపోండి, ఎందుకంటే మీకు ఆ నాగమణి కోసమే కదా నేను ఇక్కడికి వచ్చాను, నాకు ఏమి ఇక్కడ ఉండాలని కూడా లేదు అని అరుంధతి చెప్తుంది. లేదు లేదు బాలిక, గుర్తు తెచ్చుకో అని చిత్రగుప్తుడు చెప్తూ ఉంటారు. అయ్యో ఇక్కడ ఇన్ని టెన్షన్స్ ఉన్నాయి, ముందే నరకం నుంచి వచ్చి నా బ్రెయిన్ బాగా హీట్ ఎక్కిపోయింది, నా వల్ల కాదు, గుర్తుకు వచ్చినప్పుడు తీసుకువెళ్దాం, లేదంటే వెళ్దాం అని అరుంధతి చెప్తుంది. సరే వెళ్దాం పద యమపూరికి అని చిత్రగుప్తులు వారు చెప్తూ ఉంటే, అయితే మనం వెళ్దాం పదండి, ఒకవేళ ఇక్కడ ఎవరికైనా దొరికిందే అనుకో వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, అప్పుడు నాకు సంబంధం లేదు అని అరుంధతి చెప్తుంది. అది కాదు బాలిక, పౌర్ణమి రోజు అది ప్రకాశించును, అప్పుడు వచ్చి తీసుకుందాం అని చెప్తూ ఉంటే, ఇప్పుడు ఈ లోపు ఎవరైనా తీసుకువెళ్తే అప్పుడు నాకు సంబంధం లేదు, సరే వెళ్దాం పదండి అని అరుంధతి చెప్తుంది. మళ్ళీ ఇరుకును పెట్టేసావు బాలిక, నువ్వు నన్ను మోసం చేయటం లేదు కదా అని చిత్రగుప్తుల వారు అడుగుతూ ఉంటారు. నేనెందుకు మోసం చేస్తాను, మిమ్మల్ని మోసం చేసినట్లు అనిపిస్తుంటే వెళ్దాం పదండి అని అరుంధతి చెప్తుంది. లేదు లేదు, అది దొరికే వరకు ఇక్కడే ఉందాం అని, నేను విచిత్రగుప్తుల వారు కాదు మోసకుపోవడానికి అని నిన్ను నిజమే చెప్తున్నావు కదా, అయినా నువ్వు నెమ్మదిగా మాట్లాడతావు కదా, ఇక్కడేంటి ఇలా కటువుగా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. మీకు నేను మోసం చేసినట్లు అనిపిస్తే వెళ్దాం పదండి అని అరుంధతి అంటుంది. లేదు లేదు, అది దొరికిన తర్వాతే వెళ్దాం, నాకు అది చాలా ముఖ్యం అని చిత్రగుప్తుల వారు చెప్తూ ఉంటారు. అయితే అంతవరకు ఆ మూలన కూర్చొని ఉండుము అని అరుంధతి అంటుంది. మూలన కూర్చోవాలా అని చిత్రగుప్తుల వారు అయితే అనుకుంటుంటారు. ఇక రణ్వీర్ బయటకు వస్తాడు, ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మనోహరి బాల్కనీలో నిలబడి ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి రణ్వీర్, అమర్ దగ్గర అస్త్రం ప్రయోగిస్తాను, అంజలిని చెప్పి తీసుకువెళ్తానన్నావు, లోపలేమో ఏమీ మాట్లాడుకుంటా బయటకు వచ్చేసావు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. అసలు ఆ చైన్ గురించి అమర్ అలా గుచ్చుగుచ్చి ప్రశ్నలు వేస్తుంటే నాకైతే చాలా కంగారు వచ్చేసింది, నేను ఏం మాట్లాడలేకపోయాను. అసలు అమర్ ఎందుకు ఆ చైన్ ఇంతకుముందు చూసినట్లు మాట్లాడుతున్నాడు అని, నువ్వు అది ఆర్డర్ ఇచ్చి చేయించింది కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అందుకే అమర్ అలా అడుగుంటాడు అని మనోహరి చెప్తుంది. లేదు, అంజు పాప మెడలో ఉన్న చైన్ నేను ఒకసారి చూడాలి అని రణ్వీర్ చెప్తాడు. ఇప్పుడు ఆ చైను ఈ చైను ఒకటే అని నువ్వు అనుకుంటున్నావా? అలాంటిదేం ఉండదు. ఇప్పుడు ఆ చైన్ ఎలా ఉంది నేను చూడాల్సిందే అని ఇంట్లో వాళ్ళందరినీ అడిగి తెలుసుకుంటావా ఏంటి అని మనోహరి అడుగుతుంది. అవును అదే చేస్తాను అని రణ్వీర్ వెళ్తూ ఉంటాడు. ఏ రణ్వీర్ ఆగు, అంత పని మాత్రం అసలు చేయకు, మళ్ళీ నువ్వు దొరికిపోతావు. ముందు అంజలిని కోల్కతా తీసుకువెళ్ళటం గురించి ఆలోచించు అని మనోహరి చెప్తూ ఉంటుంది. రణ్వీర్ని కింద గమనిస్తూ బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అంజలి పరిగెత్తుకుని రణ్వీర్ చుట్టూ తిరుగుతుంది. అంకుల్, మేము హైడ్ అండ్ సీక్ ఆడుకుంటున్నాము, నేను ఈ చెట్టు చాటును దాక్కుంటాను, మీరు ఎవరికీ చెప్పకూడదు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే అంజలి బాల్కనీలో ఉన్న మనోహర్ని చూస్తుంది. హలో మనోహరి ఆంటీ, మీరేంటి అక్కడ బాల్కనీలో రణ్వీర్ అంకుల్ ఏమో కింద ఉండి ఇద్దరు ఒకరితో ఒకరు ఇక్కడే ఉండి కూడా ఫోన్లో మాట్లాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏ అంజలి, నేను రణ్వీర్ అంకుల్తో మాట్లాడడం లేదు అని మనోహరి చెప్తుంది. అమ్మ అంజలి ఇలా రామ్మ, నీ మెడలో ఉన్న గోల్డ్ చైన్ ఎక్కడమ్మా, ఇదేనా అని రణ్వీర్ ఇక అడుగుతూ ఉంటాడు. అదే ఇది, ఇదే అది అని అంజలి అంటుంది. అది కాదమ్మా, నేను ఇచ్చిన చైన్ కాదు, నీ మెడలో ఉన్న చైను అని రణ్వీర్ అడుగుతూ ఉంటే, అది కాకపోతే ఇది కాకపోతే ఇది, అదే ఇది అని అంజలి ఇక కన్ఫ్యూజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అరే నేను అంకుల్ని భలే కన్ఫ్యూజ్ చేస్తానే అని అంజలి మళ్ళీ లోపలికి వస్తూ ఉంటుంది. అమ్మ అంజు ఇలా రా, నేను కోల్కతా వెళ్తున్నాను, నువ్వు నాతో పాటు వస్తావా అని రణ్వీర్ అడుగుతూ ఉంటాడు. నేనెందుకు అంకుల్ మీతో రావాలి అని అంజలి అంటుంది. అంటే అక్కడ చూడటానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి, చిల్డ్రన్స్ పార్క్ ఉంది, హౌరా బ్రిడ్జ్ ఉంది అని పెద్ద లిస్ట్ చెప్తూ ఉంటే, మీరు చెప్తుంటే నాకు టెంప్టింగ్గా ఉంది, కానీ అమ్మ నాన్న లేకుంటే నేను ఒక్కదాన్ని ఎప్పుడు రాలేదు, నేను రాను అంకుల్ అని, డాడ్ కూడా ఒప్పుకోరు అంకుల్ అని అంజలి అంటుంది. నువ్వు ఒక్కదానివే కదమ్మా, మనోహరి ఆంటీ కూడా నాతో పాటే వస్తుంది, తనకు అక్కడ టూ డేస్ ఏదో వర్క్ ఉందంట, అది అయిపోగానే తిరిగి వస్తుంది. మరి మనోహరి ఆంటీతో కలిసి నువ్వు వస్తావా అని రణ్వీర్ అడుగుతూ ఉంటే డాడీ ఒప్పుకోరు అని అంజలి చెప్తుంది. మీ డాడీని నేను ఒప్పిస్తాను, నువ్వు వెళ్తావా అన్నప్పుడు నువ్వు మీ డాడీతో సరేనని చెప్పు అని రణ్వీర్ అంటాడు. అలాగేనని అంజలి చెప్తుంది. అంజలి లోపలికి వెళ్ళగానే చూడు రణ్వీర్, ఇప్పుడు అంజును ఒప్పించావు కదా, అలాగే అమర్ని కూడా లోపలికి వచ్చి ఒప్పించు అని మనోహరి ఫోన్లో చెప్తూ ఉంటే అలాగేనని రణ్వీర్ అంటాడు. ఇక అమర్ వాళ్ళందరూ సోఫాలో కూర్చొని ఉంటారు. అప్పుడే రణ్వీర్ అక్కడికి వస్తారు. ఈ రోజు నైట్కి నేను కోల్కతా వెళ్ళిపోతున్నాను అని రణ్వీర్ అంటాడు. వచ్చిన పని పూర్తయిందా అని అమర్ అడుగుతూ ఉంటాడు. పూర్తయిపోయినట్లే అని రణ్వీర్ అంటాడు. అప్పుడే మనోహరి అక్కడికి వస్తుంది. అమర్, నేను కూడా కోల్కతా వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నేను కొన్ని రోజులు అక్కడ ఉన్నాను కదా, ఫ్రెండ్స్ అందరూ కూడా ఉన్నారు కదా, ఫ్రెండ్స్ని కలిసొద్దామని అనుకుంటున్నాను అని మనోహరి చెప్తుంది. అదేంటి రాథోడ్, వీళ్ళిద్దరూ ఏదో కుట్ర చేస్తున్నారు అనుకుంటే కట్టకట్టుకొని ఇద్దరు కోల్కతా వెళ్తున్నారంట అని బాగి చెప్తూ ఉంటే శని సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోతుంటే మనం ఎందుకు బాధపడాలి, మనం దగ్గరుండి మరీ ఫ్లైట్ ఎక్కిద్దాం అని రాథోడ్ చెప్తాడు.